இந்த பொண்ணு வந்து அண்ணா பாட்டு வாங்குது இந்த ஜெனரேட்டர் ఏమొస్తుందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు మనం రాసుకునే పెన్ను కూడా రావటం లేదండి అలాంటి సమయంలో పేదలకి మూడు పూటల ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం ఐదు రూపాయలకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇదేమి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన ఎన్నికల హామీ కాదు కానీ అనుక్షణం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు ఏ విధంగా సహకరించగలం వాళ్ళకి సహాయపడగలం అనే ఆలోచనలో వచ్చిందే అన్నా క్యాంటీన్ అలాంటి అన్నా క్యాంటీన్ ని గత ప్రభుత్వం నిర్దాక్ష్యంగా అంటే ఏ పేదల ఓపితో గెలిచారో ఎన్ని అబద్దాల హామీలతో గెలిచారో ఆ హామీలని తొంగలో అన్నా క్యాంటీన్ నిర్దాక్షంగా తీసివేసింది కావాలనుకుంటే ఆ పేర్లు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ రన్ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతి కూడా పేదలకు సంబంధించిందే ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు మూడు ఈ రోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు పూర అందించడం అలాగే మధ్యాహ్నం పూట అదే ఐదు రూపాయలకి అన్నము పప్పు కూర పచ్చడి తెలుగుతో పాటు అందించడం అన్నది ఎంత కమిట్మెంట్ తో తెలుగుదేశం పార్టీ గానీ తెలుగుదేశం ప్రభుత్వం గానీ పేదల గురించి ఈ రోజు అన్ని రకాల పథకాలు తెలుస్తుంది అందరు గుర్తుపెట్టుకోవాలి మరొక్క మాట ఈ రోజు అన్నా క్యాంటీన్ గురించి దాని గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడిన వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి తినచ్చండి మాకు అలాంటి భేదాలు ఏం లేవు